హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే మాతాజీ క్రియేషన్స్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. సో వీళ్ళ దగ్గర చాలా మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. స్టార్టింగ్ ఫ్రమ్ 165 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 1500 వరకు కూడా శారీస్ అయితే ఉంటాయి. ప్రజెంట్ నేను ఇక్కడ మీకు చూపిస్తున్న శారీ వచ్చేసరికి బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్రింటెడ్ శారీ అండి. అండ్ చాలా మంచి కలెక్షన్ అనే చెప్పాలి. అండ్ ఎండింగ్లో మనకి టాజిల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి మల్టీ కలర్ కాంబినేషన్లో డిజైన్ అయితే వచ్చిందనమాట. శారీ కాస్ట్ వచ్చేసరికి 695 రూపీస్ పడుతుంది. అండ్ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బ్యూటిఫుల్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి దీనికి. అండ్ వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, చూడొచ్చు. నేను కొన్ని కలర్స్ అయితే మీకు ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. చిన్న చిన్న ప్రింట్స్ ఉన్నాయి, అలాగే పెద్ద పెద్ద ప్రింట్స్ ఉన్నాయి. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఏ శారీ చూస్ చేసుకున్నా కూడా 695 రూపీస్ అయితే పడుతుందండి. ఇంకా వీటిలో వేరే డిజైన్స్ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ మీరు ఫ్లోరల్ చూసారు కదా, అలా కాకుండా వేరే డిజైన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ నేను మీకు మరొక బ్యూటిఫుల్ శారీ చూపిస్తాను. ఈ శారీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ అంతా కూడా మనకి బ్యూటిఫుల్ ప్రింట్ అయితే ఇచ్చారండి. కింద జరీ బార్డర్ ఇచ్చారు. సో ఇవేంటంటే మీకు కనిపించట్లేదు కానీ చాలా మంచి డీటెయిలింగ్ అయితే వచ్చిందనమాట. సో ఒకసారికి ఒకసారికి డిజైన్ అయితే వేరుగా ఉంది, బట్ మనకి చూడడానికి మాత్రం సేమ్ అనిపిస్తుంది, అంటే కలర్స్ వల్ల. సో కింద పైన అంతా కూడా ఆల్ ఓవర్ శారీ మనకి జరీ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ శారీ కాస్ట్ వచ్చేసరికి 370 రూపీస్ అండి. కొరియర్ తెప్పించుకుంటే కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కాంబినేషన్, అంటే బ్లాక్ కలర్ మీద మనకి వైట్ ప్రింట్ ఇచ్చారు. శారీ బార్డర్లో వైట్ కలర్ మీద బ్లాక్ ప్రింట్ అయితే ఇచ్చారు.